ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్, భగవంతునికి అభిముఖుడు అగుట అని మీరు చెబుతూ ఉంటారు, వివరణ ఇవ్వండి స్వామి. సాయి, ఇద్దరు వ్యక్తులు ఎదురెదురుగా నిలబడినప్పుడు ఒకరి కనుపాపలో ఇంకొకరి రూపము ప్రస్ఫుటమవుతుంది. ఒక్క రూప నామములలో తప్ప అన్ని విషయములలో వారి మధ్య సారూప్యము కనిపించును. కాబట్టి భగవంతునికి అభిముఖుడవుట అంటే భగవంతునితో ఏకత్వం పొందుట ముఖ్యము. ఆ కారణము వలననే దేవాలయంలోనికి అడుగుడిన వారు సహజ సిద్ధముగానే కనులు మూసుకుందురు. భౌతికమైన కనులు మూసుకొని జ్ఞాననేత్రములను ఉపయోగించుదురు. సాయిరామ్.